హాయ్ అండి, welcome back to our channel అండి. ఇవాళ మనం మష్రూమ్ కర్రీ ప్రిపేర్ చేసుకుందామండి. చాలా బాగుంటుంది. రైస్లోకి అలాగే చపాతీలోకి, బిర్యానీ దేంట్లో కన్నా బాగుంటుంది. నేను చెప్పిన ఈ ప్రాసెస్ చేయండి, కర్రీ అయితే చాలా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఫస్ట్ ఇలా ప్యాన్ తీసేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ అయ్యాక ఇందులో కొంచెం ఆవాలు, ఈ ఆవాలు బాగా చిట్పట్లాడాక మనము ఆనియన్స్ అనేవి సన్నగా ఇలా కట్ చేసుకోవాలి. ఆనియన్స్ వేసుకోవడం వల్ల ఏంటంటే కర్రీ మంచి గ్రేవీ టైప్లో బాగా వస్తుంది థిక్నెస్గా. ఇలా ఆనియన్స్ ఫ్రై అవుతూ ఉన్నప్పుడు మనము గ్రేవీ ప్రిపేర్ చేసుకుందాము. మిక్సీ జార్ తీసేసుకొని అల్లము, వెల్లుల్లి, అలాగే జీడిపప్పు, టమోటో ముక్కలు వేసేసి వీటన్నిటిని బాగా ఇలా గ్రైండ్ చేసేసుకోవాలి మెత్తటి పేస్ట్ లాగా. ఇప్పుడు ఏంటంటే ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వీటిని లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం కూడా ఫ్రై అయిపోయాక ఏంటంటే మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదా టమోటో ప్యూరీ, దాన్ని అందులో వేసేసి కాసేపు అల్లం వెల్లుల్లి వాసన పోయేంత వరకు కాసేపు ఫ్రై చేసుకోవాలి. ముందుగా కొత్త వాళ్ళు మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. మీరు సపోర్ట్ చేస్తేనే కదండి నాకు మరిన్ని వీడియోస్ చేయడానికి ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ప్లీజ్ అండి, do subscribe my channel అండి. ఇలా ఫ్రై అయిపోయాక ఇప్పుడు ఇందులో సాల్టు, పసుపు, అలాగే కారము, ధనియా పౌడర్. నేనైతే గరం మసాలా ఏమి యాడ్ చేసుకోలేదు, కొంచెం ఎక్కువ స్పైస్ ఉంటుందని చెప్పేసి. ఇవన్నీ కూడా వేసేసుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు బాగా లో ఫ్లేమ్లోనే బాగా ఇలా ఫ్రై చేసుకోవాలి. అప్పుడు ఏంటంటే కర్రీకి మంచి టేస్ట్ అనేది వస్తుంది. చూసారా, ఆయిల్ మొత్తం కూడా పైకి వచ్చేసి మనకు గ్రేవీ అనేది బాగా వే వేగిపోయింది. ఇప్పుడు ఇలా నీట్గా కడిగేసి ఇలా కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్ ముక్కలు కూడా అందులో వేసేసి కాసేపు ఆ గ్రేవీలో బాగా మిక్స్ చేసుకోవాలి. మనకు మష్రూమ్ అనేది ఫాస్ట్గానే మగ్గిపోతుంది, అంత టైం ఏం పట్టదు. ఆల్రెడీ కొంచెం వాటర్ వేసుకోండి, ఎందుకంటే మష్రూమ్లో కొంచెం ఉడికేసరికి వాటర్ వస్తుంది కాబట్టి. మీకు గ్రేవీ టైప్ అంటే ఇలానే స్టాప్ చేసేయండి, కా లేకపోతే కొంచెం వాటర్ వేసేసుకోండి. ఇలా వేసేసుకొని తగినంత వాటర్ వేసుకున్నాక అలాగే ఇప్పుడు కొంచెం పచ్చిమిర్చి, కొత్తిమీర వేసేసి కాసేపు అలా కలిపేసుకొని ఒక వన్ మినిట్ వన్ మినిట్ అలాగ ఆవిరి పట్టేసుకుంటే మనకు టేస్టీ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. నిజంగా చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కా కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching.